నువ్వు ఏదో వెబ్సైట్ ఏదో, I mean నువ్వంటే you and your husband together you starting a website అంట కదా, అంటే ఏంటి దాని గురించి, ఏంటి జనరల్గా ఏం వెబ్సైట్ అది?
అవును. అవును. యాక్చువల్లీ ఫస్ట్ ఇక్కడే చెప్తున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను సోషల్ మీడియాలో చెప్పాను, బట్ దీని గురించి యా ఏంటనే చెప్పలేదు.
చూసుకోండి. ఏంటన్నా చెప్పలేదు కదా, ఒక్క నిమిషం. సో మొట్టమొదటిసారి మన ఛానల్లో మన ఇంటర్వ్యూలో ఒకటి రివీల్ చేస్తుంది, ఎక్కడా చెప్పండి, చూసుకో, సీక్రెట్.
సో శ్వేత్ అని, this is అది నా శ్వేత్ బై మేఘనా లోకేష్ అనే ఉంది, కానీ this is a gift for me from my husband. ఇది ఒక బ్రీడ్, యా శ్వేత్ బై మేఘనా లోకేష్ అనే ఉంది.
శ్వేత్, ఓకే, శ్వేత్ బాయ్.
సో దీంట్లో మేము ప్రోడక్ట్ ఏది లాంచ్ చేస్తున్నామంటే it is silver అనమాట.
ఓకే, ఇది ఎక్కడా చెప్పలేదు ఇప్పుడు వరకు.
ఎక్కడ చెప్పలేదు.
శ్వేత్ బై మేఘనా లోకేష్ సిల్వర్. యా,
సో దీనికి బ్యాక్ స్టోరీ ఏంటంటే, ఎవ్రీ ఇయర్ నా యానివర్సరీ కానీ బర్త్డే కానీ, even when Swaroop was working hard, అంటే తనకి ఓన్లీ పాకెట్ మనీ ఉన్న ఉన్న రోజుల్లో కూడా తను వర్క్ చేయడం కి ముందు కూడా నాకు గిఫ్ట్స్ అంటే బాగా ఇష్టం. నాకు ఎవ్వరు గిఫ్ట్స్ ఇచ్చినా చాలా ఇష్టం అనమాట. ఈ మెటీరియల్ గిఫ్ట్స్ అనేది I love it.
ముందే చెప్పాల్సింది కదా. ఓకే, అదే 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 అదే.
ఏదైనా గిఫ్ట్ ప్లాన్ చేసి ఉండేవాడు.
ఓకే
సో తను నాకు సిల్వర్ పట్టీలు కానీ, అది కూడా నాకు స్టైలిష్గా ఉండడం ఇష్టం అనమాట. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ, ఈ ఇలాంటి రింగ్స్ కానీ, బ్రేస్లెట్స్ కానీ ఇలాంటివి.
ఓకే ఓకే, ఒకసారి జూ జూమ్ చేసి చూపి, ఒకసారి చూపించదు అన్నీ.
Yeah, this is one of our products. Yeah yeah
అదిగో చూడండి, చూడండి, అదే sorry చూడండి. ఓకే,
సో ఇలాంటివన్నీ నాకు గిఫ్ట్ ఇచ్చేటోడు అనమాట. సో స్వరూప్ యా పెళ్ళికి ముందు కూడా.
స్వరూప్ గారు.
సో అదంతా నాకు చాలా స్పెషల్గా దాచుకున్నాను, ఇప్పటి వరకు పెట్టుకున్నాను. సో అదంతా సెట్స్ అలాగా ఉన్నాయన్నమాట నా దగ్గర. So every time I look at it and wear it, చాలా స్పెషల్ ఫీలింగ్ ఉండేది. So I was telling Swaroop, నాకు నువ్వు ఎన్ని గోల్డ్ కొనిచ్చినా, ఎంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్, వాచ్ కానీ ఇవన్నీ కొనిచ్చినా సరే, ఈ చిన్న చిన్న ఈ రింగ్స్ కానీ ఈ పట్టీలు కానీ సిల్వర్లో చాలా స్పెషల్గా అనిపిస్తాయి నాకు అని తనకు చెప్తే, he also got an idea. Okay, అంటే అమ్మాయిలందరికీ ఇలాంటివే ఇష్టం ఉంటాయి కదా, సో అబ్బాయిలకు కూడా కొంచెం హెల్ప్ చేద్దాము, గోల్డ్ ఇవే కాకుండా అని.
సో అబ్బాయిలు కూడా ఉంది ఇందులో.
అబ్బాయిలవి కలెక్షన్స్ ఇంకా ముందు ముందు వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే ఓకే, ఇది కూడా సిల్వరే.
ప్రస్తుతానికైతే
ఓకే,
అమ్మాయిలవి లాంచ్ చేస్తున్నాం అనమాట. సో
కాకపోతే జనరల్గా అమ్మాయిలకి నేను చాలా అబ్జర్వ్ చేశాను, గోల్డ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది.
చాలా ఇష్టం ఉంటుంది.
మరి నీకు గోల్డ్ కాకుండా సిల్వర్ మీద ఎందుకు పడింది?
అదే ఇప్పుడు ఫర్ గైస్ who are ఇంకా కొంచెం గ్రోయింగ్ స్టేజెస్లో ఉన్నారు అంటే they can't afford to buy gold to their ladies.
ఆహాహా, ఇనిషియల్ స్టేజెస్లో
But అయినా సరే ప్రీషియస్, యా ప్రీషియస్ మెటల్ ఏదైనా ఇద్దామని అనుకుంటారు అబ్బాయిలు.
అనుకుంటా.
వాళ్ళ మదర్కి కావచ్చు, సిస్టర్కి కావచ్చు, ఎవరికైనా ప్రీషియస్ మెటల్ ఏదైనా ఇద్దామని అనుకుంటారు. సో ఎవ్రీ టైమ్ గోల్డ్ ఇప్పుడు ఉన్న రేట్స్లో అయితే చాలా ఆహ్, కష్టంగా ఉంటుంది అఫోర్డ్ చేయడం.
అవును అవును, టూ, అవును
సో ఇది ఒక affordable and also very precious gift అని అనిపించింది.
So ఇది నీకోసమో స్వరూప్ కోసమో కాకుండా జనాల్ని మైండ్లో పెట్టుకుని, నీ ఫ్యాన్స్ని అందరినీ మైండ్లో పెట్టుకుని, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న నాలాంటి అబ్బాయిల్ని పెట్టుకుని, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరికైనా కూడా
యాహ్! యాహ్! <laughs> పెట్టుకొని <laughs> యెస్. యెస్. ఒక ప్రీషియస్‌గా కూడా ఉంటుంది అది.
కాస్ట్ కూడా కాస్ట్ తక్కువ ఉంటుంది and Elegant look ఉంది యాక్చువల్లీ.
దాచుకునేది కూడా కాస్ట్ కూడా it is very affordable. Elegant look ఉంటుంది.
నువ్వు నువ్వు పెట్టుకుంది చాలా బాగుంది యాక్చువల్లీ.
యాహ్!
నెక్లెస్ కానీ బ్రేస్లెట్ కానీ ఇయర్స్ కూడా, అది కూడా ఇయర్ రింగ్స్ డైమండ్లో ఉంది, అది ప్లాటినం డైమండ్లో.
యాహ్! అవును. ఇయర్ రింగ్స్ కూడా సిల్వరే. సో <laughs> అవును.
Nice.
So అదొక ప్రీమియం లుక్ ఇస్తుంది. సో అదంతా మైండ్‌లో పెట్టుకొని we started this business. ఇప్పుడు సిల్వర్ అందరికీ యాక్సెసిబుల్ ఉంటుంది. All also the stylish variants యాక్సెసిబుల్‌గా ఉంటుంది.
So the brand name is Shwet.
Shwet. Shwet అంటే కూడా it's pure white అని. అంటే వైట్‌ని శ్వేత్.
శ్వేతం, యా శ్వేత అంటే white actually, correct.
Yeah!
So silver white, Shweta Shwet white కాబట్టి సో రెండింటిని concept very good idea and nice brand name, all the very best.
So silver is also <laughs> yeah! Thank you.
చూడండి శ్వేత్ బై మేఘనా లోకేష్. ఎస్
అంటే అది మేఘనా లోకేష్ అని ఉంది కానీ దాని వెనకాల కృషి అంతా మా ఆయనదే అనమాట.
భరద్వాజ్దే ఉందా మరి?
స్వరూప్ భారద్వాజ్‌ది.
అవును, ఎందుకు ఇప్పుడు నువ్వు మేఘనా లోకేష్ మేఘనా భరద్వాజ
<chuckles> ఆహ్, మేఘనా లోకేష్ అనేదే నాకు ఇష్టం. అండ్ స్వరూప్‌కి కూడా అదే ఇష్టం.
ఇష్టమా?
Because మా నాన్నగారి పేరు లోకేష్ అనమాట. సో అది ఆయన లేకపోయినా ఆయన పేరు ఎప్పుడు నాతో పాటు ఉండాలి. It is my lucky name.
super. మేఘనా స్వరూప్ లోకేష్ తెలుగుని పెట్టుకోవచ్చు, ముగ్గురు కలిసిపోయారు కదా.
<laughs> ముగ్గురిని పల్ కలిపి పెట్టుకోవచ్చు. బట్ యాక్చువల్లీ దీని వెనకాల ఉన్న కృషి అంతా తనదే. అది Actually Shwet by Swaroop Bharadwaj అని ఉండాలి.
మీ husband.
But he is giving this gift అంటే నన్ను ముందు పెట్టి ఆహ్, నా కోసం అంటూ చేయడం అనేది it's very sweet for me also.
Super, sweet, very sweet. ఏమన్నా చెప్పాలా మీ హస్బెండ్కి ఇక్కడ?
And thank you చెప్తాను. Because I was very surprised.
అంతేనా?
తను నాకు అదంతా నాకేం తెలీదు. నా యానివర్సరీ రోజు just two days before ఆహ్, వెబ్‌సైట్ అదంతా నాకు చూపించాడనమాట. So this is what I am going to do అని శ్వేత్ బై మేఘన లోకేష్ అనేది నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు.
oh, అది సర్ప్రైజ్. Super.
So I was like blown away. చాలా మంచిగా అనిపించింది. Thank you అని చెప్తాను.
అదొక్కటేనా? I love you ఇలాంటివి చెప్పొచ్చు కదా పాపం.
<chuckles> I love you Swaroop. <chuckles> చూస్తుంటే.
Okay, cute, very cute. ఆయన తప్పకుండా చూస్తాడు, నీకు రిటర్న్లో ఇంకో రోజు ఆయన కూడా తీసుకొద్దాం.
<laughs> యాహ్!
అండ్ వంట అంటే ఇందాకే అర్థమైపోయింది నాకు వంట, కానీ అడగకూడదు. కానీ వంటలో ఎక్స్పెరిమెంట్లు చేస్తారంటే ఇందాక టీలో పెరిగేసినప్పుడే నాకు అర్థమైంది అసలు.
<laughs> టీలో షుగర్ ఫ్రెండ్స్. <laughs>
సో ఏం వంటలు వచ్చు జనరల్గా? వంటలు ఎక్స్పెరిమెంట్లు చేస్తారని విన్నాను. అంటే ఎక్స్పెరిమెంట్స్ అంటే ఏంటి? ఇందాక అర్థమైంది, కానీ కొత్త ఎక్స్పెరిమెంట్లు ఏమన్నా?
టీ కూడా అలాగే ఇప్పుడు వంట చేయడానికి ఆహ్, ఎవరినైనా హెల్ప్ తీసుకొని రావచ్చు. మార్నింగ్ చేసి పెట్టి వెళ్తారు. బట్ టీ కూడా పెట్టుకోవాలంటే ఎవరిని పిలుచుకోలేను కాబట్టి I started making teas.
tea వంటలోకి రాదు టీ తెలుసా?
నాకది స్టవ్ వెలిగించేదంతా వంట.
ఓ టీ టీ వెలిచి స్టవ్ వెలిగించేదంతా వంటేనంట. ఓకే, అందులో పెరిగేస్తుంది కాబట్టి వంటలో పెరిగేస్తున్నారు. ఓకే, పక్కన పెట్టేద్దాం.
అయ్యో! <chuckles>
సో ఏం వంటలు బావచ్చు అట్లీస్ట్ నేర్చుకున్నావా?
నాకెందుకో వంటలో ఇంట్రెస్ట్ లేదు కృష్ణ.
హైదరాబాద్ వచ్చి యాక్టింగ్ కాకుండా ఏం నేర్చుకున్నావు? I mean Telugu acting, Telugu నేర్చుకున్నావు.
ఆహ్, Telugu నేర్చుకున్నా.
బట్ తెలుగు అమ్మాయిలే ఉంటావు తెలుసా?
ఆ!
నేను ఫస్ట్ నేను ఫస్ట్ డే షూట్లో చూసినప్పుడు తెలుగు అమ్మాయి అనుకున్నా.
<laughs>
మేఘనా లోకేష్ పేరు తెలియదు నాకు, మేఘనా అని తెలుసు.
హ్మ్.
ఓకే, తెలుగు అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ అనుకున్నాను, కానీ కట్ చేస్తే బెంగళూరు అమ్మాయి ఉంది.
అయ్యో! ఎందుకంత కోపం?
నేనేం అనట్లేదు, ఏం తప్పుగా అనట్లేదు. సో ఏంటంటే జనరల్గా ఒక థింగ్ జరుగుతుంది బెంగళూరులో, మీకు కన్నడ షూటింగ్స్ జరుగుతుంటాయి కదా. సో కన్నడ నుంచి తెలుగుకి హీరోయిన్స్ వస్తున్నారు. వస్తున్నారు కదా!
అవును.
సో, ఇక్కడ బానే ఉంది.
ఆ!
మీరు హ్యాపీగా ఉంది.
ఆ!
సో, కానీ ఇక్కడి నుంచి అక్కడికి not even heroine, ఆహ్, జనరల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లని కూడా అక్కడ తీసుకోవట్లా.
ఓకే.
ఎందుకో తెలీదు. ఎందుకు?
అంటే ఇప్పుడు ఆహ్, కర్ణాటకలో యాక్టర్స్ ఎక్కువ మంది ఉన్నారేమో మోస్ట్‌లీ.
తెలుగు కన్నానా? తెలుగులో నీకు యాక్టర్స్ కనిపించట్లేదా? మనకు స్క్రీన్ పెడితే పదహారు, పదిహేడు మంది ఉంటారు. శశిరేఖ పరిణయం, ముద్దమందారం, కళ్యాణ వైభవం, కళ్యాణ కమనీయం.
ఉన్నారు. ఆహ్, అంటే కన్నడలో ఎందుకు తీసుకోరని చెప్తాను. మోస్ట్‌లీ it is because ఇక్కడ డబ్బింగ్ చేస్తాం కదా మేమిక్కడ.
హ్మ్. హ్మ్.
సో, కర్ణాటకలో లైవ్ రికార్డింగ్ ఉంటుంది సీరియల్స్‌లో.
ఓకే. ఓకే.
సో, మోస్ట్‌లీ ఇప్పుడు సినిమాస్ కూడా లైవ్ డబ్ చేస్తున్నారేమో. సో, లైవ్ రికార్డింగ్ ఉంటుంది కాబట్టి లాంగ్వేజ్ ఖచ్చితంగా హోల్డ్ ఉండాలి.
అక్కడ.
యాహ్! లైవ్ రికార్డింగ్ కాబట్టి.
సో ఓకే.
కానీ ఇక్కడ మా మేమందరం అదృష్టం ఎందుకు చేసుకున్నామంటే డబ్బింగ్ ఆప్షన్ ఉంది కాబట్టి మేమంతా వచ్చి నేర్చుకొని మాట్లాడుతున్నాం.
అంటే ఇక్కడ ఇక్కడ సో, ఓకే. ఆ! అక్కడైతే పోనీ మాకు లాంగ్వేజ్ ప్రాబ్లమ్. మరి మీరిక్కడికొస్తారు. మీరు లాంగ్వేజ్ నేర్చుకోవాలి. ప్రాంప్టింగ్ తీసుకోవాలి.
యాహ్!
సేమ్ ఇష్యూ గదా!
యాహ్! యాక్చువల్లీ లైవ్ రికార్డింగ్ ఒకటి ఆహ్, it's a good thing. And also live recording కంటే కష్టమైంది ప్రాంప్టింగ్. అది చాలా మందికి తెలీదు.
మరి కదా! ఆ!
ఆహ్, ప్రాంప్టింగ్ ఈజీ అనుకుంటారు.
మరి లైవ్ రికార్డింగ్ ఎందుకు తీసుకోవట్లేదు?
బట్ ఇప్పుడు మా నా ఫ్రెండ్స్ అందరూ లైవ్ రికార్డింగ్ చేసేవాళ్ళు అక్కడికొచ్చి ఇక్కడ షూటింగ్ చూస్తే "ఏ it's easy" అంటారు. వచ్చి చేయమని చెప్పాలి <chuckles> కెమెరా ముందే.
సో, క కన్నడలో ఈజీ ఉంటదా?
అది చేయడం కష్టం.
ఇక్కడ ఈజీ ఉంటదా? అంటే నువ్వు రెండు చోట్ల చేసావు కాబట్టి కన్నడలో ఎన్ని ఎన్ని ఇయర్స్ చేసావు?
కన్నడలో ఆహ్, serials two and half years చేశా.
Only serials in Kannada.
three serials చేశా కన్నడ.
Three serials.
హ్మ్.
Hit. Hit one?
ఆహ్, not that great hits.
Not like Sasirekha మందే.
ఆహ్, ఇక్కడ Sasirekha హిట్టే ఫస్ట్. <chuckles> ఇక్కడే Hyderabad and Telugu is my lucky charm.
ఓకే. Okay. So, like ఒక పుట్టినిల్లు, మెట్టినిల్లు, అత్తగారిల్లు.
హ్మ్.
ఎందుకంటే స్వరూప్‌తో నువ్వు ఇక్కడే ఉంటున్నావు. ఇది అత్తోరిల్లు నీకు.
హ్మ్. అవును.
సో, పేరెంట్స్ అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి ఇది పుట్టినిల్లు.
అక్కడ పుట్టిల్లు.
బాగా సెట్ చేశాను కదా! ఓకే.
<laughs> కానీ మా అత్త వాళ్ళు మైసూర్‌లోనే ఉంటారు.
నీకు కాంప్లె నైస్. కానీ స్వరూప్ ఎక్కడ?
ఓన్లీ స్వరూప్ is here. Yeah!
So, మీకు మెయిన్ స్వరూపే కదా కావాలి. అత్తగారు కాదు కదా!
అవునా!
<laughs> సో.
<laughs> నిజమే.